నమస్తే K twenty four news. Bejjanki మండల కేంద్రంలో సిపిఎం ఆధ్వర్యంలో నూట ముప్పై తొమ్మిదవ మేడే వేడుకలు నిర్వహించబడ్డాయి. కార్మిక దినోత్సవాన్ని పురస్కరించుకొని మాట్లాడిన సిపిఎం మండల కార్యదర్శి తిప్పారపు శ్రీనివాస్, కేంద్రం తెచ్చిన లేబర్ కోడ్లను రద్దు చేసి కార్మిక హక్కులను కాపాడాలని డిమాండ్ చేశారు. అసంఘటిత రంగ కార్మికుల కోసం సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని కోరారు. కార్మికుల పోరాటంలో సిపిఎం ముందుంటుందని హామీ ఇచ్చారు. పలువురు సిపిఎం నేతలు, కార్మికులు పాల్గొన్నారు.
ఆ రోజు ఎనిమిది మంది మరి ఈ అమరవీరుల స్ఫూర్తి తీసుకొని మనమంతా మేడే స్ఫూర్తి తీసుకొని మనం కార్మిక ఉద్యమాలు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి ఈ రోజు దేశంలో జరుగుతుంది కార్మిక చట్టాలను ఇరవై తొమ్మిది చట్టాలను రద్దు చేసి ఈ రోజు కార్మికుల హక్కులను కాలరాస్తున్నాయి ప్రభుత్వాలు. మరి ఈ రోజు మనకు ఆ రోజు మేడే రోజు జరిగినటువంటి ఆ ఎనిమిది గంటల పని దినాన్ని ఎత్తివేసే కుట్ర ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం చేస్తా ఉన్నది. అట్లాగే సంఘం పెట్టుకునే హక్కును కాలరాసే కుట్రను కేంద్ర ప్రభుత్వం చేస్తా ఉన్నది. అట్లాగే అనేక కార్మిక హక్కులను చట్టాలన్నింటినీ నిర్వీర్యం చేస్తూ నాలుగు లేబర్ కోడ్లను కూడా తీసుకొచ్చింది. మరి ఇప్పుడు మన అందరం కూడా ఈ మేడే స్ఫూర్తితోటి కార్మిక హక్కుల కోసం మళ్ళీ ఐక్య ఉద్యమాల కోసం కూడా మనం అందరము సిద్ధంగా ఉండి మన హక్కులను మనం కాపాడుకోవాలని ఈ మేడే సందర్భంగా మీ అందరికీ పిలుపునిస్తూ, అట్లాగే దేశవ్యాప్తంగా ఈ నెల ఇరవయో తారీఖున దేశవ్యాప్త సమ్మెకు కూడా మన కార్మిక సంఘాలు పిలుపునివ్వడం జరిగింది. మరి ఈ సమ్మె కూడా కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈ రోజు మే ఇరవయో తారీఖున సమ్మె జరుగుతా ఉన్నది. ఆ సమ్మెను కూడా ఈ మేడే స్ఫూర్తితో తీసుకొని సమ్మెను విజయవంతం చేసి కార్మిక హక్కులను, కార్మిక చట్టాలను కాపాడుకుందామని ఈ సందర్భంగా మీ అందరికి కూడా పిలుపునివ్వడం జరుగుతా ఉన్నది. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, May Day, May Day, May Day, కార్మికుల ఐక్యత, సిపిఎం, సిపిఎం.